Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
Bigg Boss show అంటే నచ్చే వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. అలానే హౌస్ లోకి వెళ్ళి పాపులర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఉంటారు. అసలు హౌస్ లోకి వెళ్లకుండా ఉండటమే బెటర్ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా నచ్చి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత తమ హండ్రెడ్ పర్సెంట్ పెట్టి గేమ్లు ఆడి విన్నర్ అవ్వాలి అనుకుంటారు ప్రతి ఒక్కరు. హౌస్ లోకి ఎంతమంది వెళ్ళినా ఆఖరికి విన్నర్ మాత్రం ఒకరే. అది కూడా ఆడియన్స్ మెచ్చే వాళ్లే విన్నర్ అవుతారు. బిగ్ బాస్ తెలుగు గత సీజన్స్ లోని విన్నర్స్ గుర్తుండే ఉంటారు. మరి వారు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఏంటి అనేది క్లియర్ గా తెలుసుకుందాం. బిగ్ బాస్ లో ఇప్పటి వరకు ఆరు సీజన్లు నడిచాయి. ఒక ఓటీటీ సీజన్ కూడా నడిచింది. బిగ్ బాస్ వన్ నుంచి బిగ్ బాస్ సిక్స్ వరకు శివబాలాజీ, కౌశల్, రాహుల్ సిప్లిగంజ్, అభిజిత్, సన్నీ, రేవంత్ విన్నర్లుగా నిలిచారు. ఇక ఓటీటీలో బిందు మాధవి టైటిల్ కొట్టేసింది. వీరందరూ Bigg Boss fan hot favourites. మరి వీరు ఇప్పుడు ఏం చేస్తున్నారో అనేది తెలుసుకుందాం. Bigg Boss season one title ను శివబాలాజీ దక్కించుకున్నారు. తన అగ్రెసివ్నెస్, ముక్కుసూటిగా మాట్లాడుతూ బిగ్ బాస్ ఆడియన్స్ ను అట్రాక్ట్ చేశాడు. కానీ Bigg Boss season one winner అయ్యాక అటు ఇటుగా కొన్ని సినిమాలు చేశాడు. కానీ పెద్దగా ఎక్కడా కనిపించడం లేదు. ఇక సీజన్ టూ విన్నర్ కౌశల్కు ఆ మధ్య విపరీతమైన ఫ్యాన్ బేస్ పెరిగింది. మొదట్లోనే ఎలిమినేట్ అవ్వాల్సిన అతను విన్నర్ అయ్యాడు. హౌస్ నుంచి బయటకు వచ్చాక ఎన్ని సినిమాలు చేస్తాడో అని అనుకున్నారు అందరూ. కానీ ఓ రెండు నెలలు మాత్రం షాప్ ఓపెనింగ్స్, టీవీ ఛానల్స్ లో ఇంటర్వ్యూలకు తప్పించి పెద్దగా ఏం చేయలేకపోయాడు. కొద్ది కాలానికి రాజకీయాల్లో ప్రవేశించి కాషాయ కండువా కప్పుకున్నాడు. Season three winner Rahul Sipligunj తన టాలెంట్ తో దూసుకుపోతున్నాడు. ఆస్కర్ స్టేజ్ కూడా ఎక్కాడు. విన్నర్ అయిన తర్వాత కొద్ది రోజుల పాటు పాటలు పాడుతూ అలా జీవితాన్ని సాగిస్తూ ఉండగా నాటు నాటుతో గల్లీ బాయ్ కాస్త గ్లోబల్ స్టేజ్ పై పర్ఫామ్ చేసే రేంజ్ కి ఎదిగిపోయాడు. సీజన్ ఫోర్ విన్నర్ అభిజిత్ కు స్పెషల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సినిమాలు, సిరీస్లతో మంచి పేరు సంపాదించుకున్నాడు. కానీ బిగ్ బాస్ తర్వాత మాత్రం ఆయన ఎలాంటి సినిమాలు చేయలేదు. సోలోగా ట్రిప్లు వేస్తూ లైఫ్ ను ఎంజాయ్ చేస్తున్నాడు. Season five winner Vijay Sunny హీరోగా సినిమాలు తీస్తున్నాడు. సీరియల్స్ కే పరిమితమైన అతను ఇప్పుడు సౌండ్ పార్టీతో ప్రేక్షకులను మళ్లీ పలకరించనున్నాడు. ఇక సీజన్ సిక్స్ విన్నర్ రేవంత్ మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. అతను పలు సినిమాల్లో పాటలు పాడుతూ సెటిల్ అయిపోయాడు. పెద్దగా ఏ షోస్ లోనూ కనిపించడం లేదు. ఇక Bigg Boss O T T winner Bindu Madhavi సైతం సిరీస్లు చేస్తోంది. ఫీమేల్స్ లో ఓ మొదటి విన్నర్ గా బిందు మాధవి రికార్డ్ సృష్టించింది. ప్రజలను తన మాటలతో అట్రాక్ట్ చేసి టైటిల్ కొట్టింది. అలా ఒక్కో సీజన్ విన్నర్ కథ ఒక్కొక్కటి. తమ తమ స్ట్రీమ్స్ లో సెటిల్ అయ్యారు. విన్నర్ గా టైటిల్ అందుకున్నప్పటికీ కొందరు హిట్ ట్రాక్ లో ఉంటే మరికొందరు ఫ్లాప్ ట్రాక్ లో ఉన్నారు.